హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సులభంగా ప్రిపేర్ చేసుకునే కొన్ని రకాల వెజ్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. లంచ్గా తినచ్చు, లేదంటే డిన్నర్గా తినచ్చు. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా పూరీలను తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ అంతా ఈ పిండికి అంటుకునే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. పూరీలకి పిండిని కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. నీళ్లు మరీ ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పిండిని సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు పిండిని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు కూరని తయారు చేయడం చూద్దాము. కూర కోసం బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత పైన ఉండే స్కిన్ అనేది చాలా సులభంగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపల్ని వీలైనంత సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. కూరలోకి గ్రేవీ కోసం వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాల ముందు రెండు స్పూన్ల పుచ్చగింజలు, రెండు స్పూన్ల జీడిపప్పు, ఎండుమిర్చిని నానబెట్టుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వలన చాలా సాఫ్ట్గా గ్రైండ్ అవుతుంది. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి తరుగు కానీ, లేదంటే మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక నాలుగు పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక మూడు వరకు టమాటా తరుగుని వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం పడదండి, టమాటా నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, పావు స్పూను పసుపు, కూరకి తగినంత కారాన్ని వేసుకోవాలి. ఇంగువ వేయడం వలన కూర రుచి బాగుంటుందండి. పసుపు, సాల్టు ఇలా ఆయిల్లోనే వేయడం వలన కూరకి బాగా అంటుతుంది. మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని తగినంత వాటర్ని వేసుకోవాలి. జీడిపప్పు వేసాం కదండి, వెంటనే అడుగంటుతుంది, కలుపుకోవాలి. ఇప్పుడు కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ గ్రేవీని కలుపుతూ మగ్గించుకోవాలి.
ఇదే గ్రేవీతోటి మనం మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ కానీ లేదంటే మష్రూమ్ పన్నీర్ కర్రీలు కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఈ కూర చపాతీ పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే స్వీట్ కార్న్ పులావ్లోకి కూడా చాలా బాగుంటుందండి. బంగాళదుంప మిశ్రమం అంతా ఈ గ్రేవీకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని కూరని కలుపుతూ మగ్గించుకోవాలి. వాటర్ వేయడం వలన కూర ఉడికేటప్పటికి గ్రేవీగా బాగుంటుందండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంపల్ని ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఈ విధంగా ఉడుకుతుండగా ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, పచ్చిమిర్చి, గరం మసాలా, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. చివరిగా వీటిని వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. గరం మసాలా వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి, అందులో ఉండే ఫ్లేవర్ అంతా తగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప కూర తయారైంది. ఇప్పుడు స్వీట్ కార్న్ పులావ్ని చూద్దాము. కుక్కర్లో పదే పది నిమిషాల్లో చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం బయట రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులోకి నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, మిరియాలు, షహజీరా వేసుకుంటే పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి వేడైన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేలాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఫ్రోజన్ స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర నార్మల్గా మొక్కజొన్న గింజలు ఉన్నా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ పులావ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే పుదీనా వేసుకోవచ్చు, వెజిటబుల్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకుంటే పులావు పొడి పొడిగా వస్తుందండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అదే సోనా మసూరి రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవచ్చండి. వాటర్ కొద్దిగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. అదే బాస్మతి రైస్ అయితే హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలండి. ఆవిరి తగ్గిన తర్వాత కలుపుకుంటే ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. నేను సోనా మసూరి రైస్ తోటే చేస్తున్నానండి. చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పూరీని తయారు చేయడం కోసం పిండిని ఒకసారి బాగా కలుపుకొని పొడిపిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలను ఒత్తుకోవాలి. పూరీలను కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఈ విధంగా అన్ని పూరీలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పూరీలను వేసుకోవాలి. పూరీ పిండిని ఈ విధంగా కలుపుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత పూరీలను ప్రిపేర్ చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.